Hi friends, welcome back to biryanipotlam Cooking Channel. ఈరోజైతే హైదరాబాద్ స్పెషల్ వచ్చేసి కద్దు కకీర్ అండి. మరి పెళ్ళిళ్ళల్లో మాత్రమే ఫంక్షన్లలో దొరికే ఈ కద్దు కకీర్ మరి ఏ విధంగా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దామా. కద్దు కకీర్ స్టార్ హోటల్కి మించిన టేస్ట్ రావాలంటే పక్కా కొలతలతో నేను చేసే విధానాన్ని మీరు పాటించండి. సరే, ఇంకెందుకు లేటు, ప్రాసెస్ చూసేద్దామా. పెద్ద సోరకాయ అయితే నేను తీసుకున్నానండి. హాఫ్ లీటర్ పాలు, 1 కప్పు షుగర్, బాదం పప్పు, విలాచి, జీడిపప్పు, కిస్మిస్ ఇలా తీసేసుకొని మనమైతే పక్కకు పెట్టుకోవాలి. చూడండి, నేను కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. 2 స్పూన్స్ వచ్చేసి పెద్ద స్పూన్తో 2 స్పూన్స్ నెయ్యి కూడా తీసుకున్నాను. హాఫ్ కేజీ అంత అయితే నేను పెద్దగా ఉంది కదా సోరకాయ, నేను హాఫ్ కేజీ అంతా ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ విధంగా తీసుకొని మనము ఇలా చెక్కును మాత్రం మనం పొట్టు నీట్గా ఇలా తీసుకోవాలండి. ఇలా పేస్ట్ చేసిన తర్వాత మనం ఇలా గీరుకోవాలండి. సన్నగా ఇలా తురుముకుంటేనే బాగుంటుందండి, మరీ పెద్ద కాకుండా ఇలా తురిమేసుకోవాలి. ఏమైనా గింజలు ఉంటే మనకి అక్కడక్కడ తీసేసుకోవాలండి. చూడండి, అక్కడక్కడ గింజలు ఉన్నాయి కదా, ఇలా మనము గింజలు మొత్తం తీసేసుకోవాలండి. ఒక బౌల్ అయితే పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని బౌల్ అయితే పెట్టేసుకున్నానండి. 1 స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను. 1 స్పూన్ నెయ్యిలోనే మనం ఫస్ట్ వచ్చేసి చూడండి, నెయ్యి మొత్తం కరిగిపోయాక మనము డ్రై ఫ్రూట్స్ అనేది ముందే వేపేసుకోవాలండి. ఇలా మనం హై ఫ్లేమ్లో కాకుండా కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వచ్చేలా మనం ఈ విధంగా వేపుకోవాలండి, మాడకుండా చూసుకోవాలి. అలాగే మనము జీడిపప్పు వేసుకున్నాము కదా, బాదం పప్పు, అలాగే కిస్మిస్ కూడా వేసుకొని డ్రై ఫ్రూట్స్ని మనం మాడకుండా ఇలా వేపేసుకోవాలండి. ఓన్లీ నెయ్యిలోనే వేపేయడం మూలంగా కద్దు కకీరు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా దోరగా వచ్చాక మనము జీడిపప్పులు, డ్రై ఫ్రూట్స్ అనేది పక్కకు పెట్టేసుకోవాలి. ఇంకా 1 స్పూన్ నెయ్యి ఇందులోనే వేసేసుకొని మనము నెయ్యి కరిగాక మనం తరిగి పెట్టిన సోరకాయని ఈ విధంగా వేసుకోవాలండి. చూడండి, నెయ్యిలో బాగా మనం ఒక 5-6 నిమిషాలు మాత్రం తప్పనిసరిగా నెయ్యిలోనే వేపేసుకోవాలండి. అది ఫ్రై అయ్యేలోపు మనము చూడండి, 1 కప్పు పెద్ద కప్పు అయితే 1 కప్పు నేను షుగర్ తీసుకున్నానండి. షుగర్ 10 ఇలాచీలు కూడా తీసుకున్నాను. 10 యాలకులు వేయడం మూలంగా షుగర్తో పాటు కదుకొకి మనం షుగర్ పౌడర్ వేయడం మూలంగా చాలా టేస్టీ వస్తుంది. షుగర్తో పాటే మనం గ్రైండర్ చేసుకోవాలండి. చూడండి, షుగర్ పౌడర్ రెడీ అయిపోయేది కదా. ఈ విధంగా మెత్తగా మనం షుగర్ని గ్రైండర్ చేసుకోవాలి. చూడండి, మనకి వాటర్ లేకుండా ఇంకిపోయేలా నెయ్యిలోనే మనము సోరకాయ తురుముని బాగా ఫ్రై చేసుకున్నాం కదా. చూడండి, మనం హాఫ్ లీటర్ పాలు అయితే మనము బాగా వేడి చేసుకున్న పాలు ఇలా మనము కీరులో వేసేసుకోవాలండి. చూడండి, అది కాస్త వేడయ్యాక షుగర్ పౌడర్ని కూడా మనము ఇలాచి పౌడర్ కూడా ఇందులో యాడ్ చేసాం కదా, ఇలా వేసుకోవాలండి. ఐలో మాత్రం మంట పెట్టకూడదు, మాడిపోతే కత్కీర్ అనేది టేస్ట్ అనేది కోల్పోతుందండి. 1 స్పూన్ కస్టర్డ్ పౌడర్ కూడా వేసుకున్నానండి. మనము ఇలా కూడా వేసుకోవచ్చండి. వేయగానే కొంచెం కలుపుకోవాలండి. కొంచెం గ్రీన్ కలర్ అయితే వేసుకున్నాను, మరీ ఎక్కువ కాకుండా, ఎందుకంటే అసలు గ్రీన్ కలర్ వేసుకోకుండా ఒకటే అండి, ఎందుకంటే మనం ఇంట్లో చేసుకుంటున్నాం కనుక.
కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి కోసమైతే కొంచెం అయితే నేను యాడ్ చేశాను. కస్టర్డ్ పౌడర్ మనం గడ్డలు కట్టకుండా ఉండలు లేకుండా చుట్టుకోవాలి. అదే ఇంకొక 1 స్పూన్ మనమైతే వాటర్లో నీట్గా ఇలా మనము కలుపుకొని వేసుకున్నాం అనుకో, ఇంకా చాలా చిక్కదనం అనేది ఎక్కువ వస్తుంది. చూడండి, అలా వేసుకోవచ్చు, ప్లస్ మనం ఇలా వేసుకోవచ్చు అండి. ఒక స్పూన్ పాలల్లో కూడా కలిపేసుకోవచ్చు, లేదా వాటర్లో కూడా కలిపేసుకోవచ్చు. అది దగ్గరికి వచ్చాక మనకి కత్కీర అనేది ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకొని మనం ఒక బౌల్లో తీసి పెట్టుకున్నాం అనుకో, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ sorakaya payasam అనేది ఎండాకాలంలో చాలా ఒంటికి సల్వా అండి, బరువు కూడా తగ్గుతారు, ఇంకొకటి చాలా వెయిట్ లాస్ కూడా అవుతుంది. మరి ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.